హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాలంటీర్ వాణిని. Welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ వాలంటీర్స్ అందరికీ కూడా వచ్చిన న్యూ అప్డేట్ AEPDS app 6.4 version అనేది అప్డేట్ అవ్వడం జరిగింది. సో ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే కూడా ఇక్కడ మనకి డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్, డిస్ట్రిబ్యూషన్ స్టేటస్ ఈ రెండు ఆప్షన్స్ అయితే రావడం జరిగింది. సో డిస్ట్రిబ్యూషన్ పాయింట్, స్టేటస్ ఇవి రెండు అప్లోడ్ చేసిన వెంటనే కూడా మనకి శాలరీతో పాటు 750 రూపాయలు అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వర్క్ అనేది అయితే అందరూ చేయవలసిందిగా ఉంది. సో నెక్స్ట్ జనవరికి అయితే ఇది స్టార్ట్ అవుతుంది. ఈ జనవరిలో ఇవి ఖచ్చితంగా అయితే ఇమేజ్ అనేది క్యాప్చర్ చేసి ఆ పాయింట్స్ దగ్గర ఎక్కడైతే రైస్ బండి ఉంటుందో ఆ రైస్ బండి పెట్టిన డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ దగ్గర ఆ ఫోటో క్యాప్చర్ చేసి సబ్మిట్ చేయవలసిందిగా ఉంది. సో ఎలా సబ్మిట్ చేసేది ఈ ప్రాసెస్ అయితే చెప్పడం జరుగుతుంది. సో డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ ఓకే చేసుకున్న వెంటనే enter location name, enter mobile number అని రావడం జరుగుతుంది. సో లొకేషన్స్ అంటే ఒక్కొక్క వాలంటీర్కి 1 ఆర్ 2 లొకేషన్స్ అయితే ఉంది. సో నాకైతే 4 లొకేషన్స్ అయితే ఉంది. ఆ 4 లొకేషన్స్ అయితే ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. నెంబర్ 1, 2, 3 అట్లా 4 లొకేషన్స్ ఓకే చేసుకున్న వెంటనే లొకేషన్ నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. సో స్ట్రీట్స్ అయితే ఉంటాయి కాబట్టి సో స్ట్రీట్స్ అనేది ఎంటర్ చేసుకొని మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకొని క్యాప్చర్ లొకేషన్ ఓకే చేసుకొని సబ్మిట్ చేయాలి. సో 1 ఆర్ 2 ఉంటే మాత్రం click to add more locations okay చేసుకోవాలి. ఓన్లీ సింగిల్ అయితే మాత్రం ఒకటే చేసేసి క్యాప్చర్ టిక్ పెట్టుకొని నెక్స్ట్ సబ్మిట్ చేయవలసిందిగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ నువ్వు సబ్మిట్ చేసిన వెంటనే కూడా డిస్ట్రిబ్యూషన్ స్టేటస్లోకి అయితే మనం సబ్మిట్ చేసింది అయితే అక్కడ రావడం జరుగుతుంది. సో టేక్ పిక్చర్, మనం ఎక్కడైతే లొకేషన్ అక్కడ ఓకే చేసామో అదే లొకేషన్లో ఫోటో అయితే తీసుకోవాల్సిందిగా ఉంది. సో ఫోటో తీసుకున్న వెంటనే సబ్మిట్ చేస్తే ఫోటో అనేది కంప్లీట్ అవుతుంది. సో అప్పుడు నెక్స్ట్ మనకి 750 రూపాయలు అనేది అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో జనవరి నుంచి అయితే వాలంటీర్స్ రైస్ బండి దగ్గర కంపల్సరీ కూడా ఇమేజ్ అనేది క్యాప్చర్ చేయవలసిగా ఉంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.